Mulugu జిల్లాలోని మేడారం, బొగత, లక్నవరం, Muthyala Jalapatham, మల్లూరు సహా పలు పర్యాటక కేంద్రాలకు వచ్చే యాత్రికులు మద్యం సేవించి వాహనాలు నడపవద్దని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఇటీవల ఏటూరు నాగారంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. పలు రోడ్డు ప్రమాదాల్లో అనేక మంది ప్రాణాలు కోల్పోయిన నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఏటూరు నాగారం జంక్షన్ ప్రాంతంలో ఎస్ఐ ఎస్కే తాజుద్దీన్ ఆధ్వర్యంలో ముమ్మరంగా వాహనాలు తనిఖీ నిర్వహించారు. వాహనదారులకు ట్రాఫిక్ నిబంధనలు, రోడ్డు భద్రతపై నియమ నిబంధనలు పాటించాలని కోరారు. వర్షాలు కురవడంతో వాజేడు మండలంలోని పొగతా జలపాతానికి సందర్శకుల తాకిడి ఎక్కువగా ఉండడంతో వాహనాలను తనిఖీ చేస్తున్నారు.